ఓం విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం దుందుర్గాయ నమః. ప్రేక్షక మహాశీలందరికీ నమస్కారం. కుంభరాశి వారికి ఏలినాటి శని మూడో భాగం జరుగుతుందన్న విషయం మనందరికీ తెలిసిందే. మరి కుంభరాశికి చెందిన జాతకులకి ఏలినాటి శని ప్రభావంతో అనేక రకాలుగా ఇబ్బందులు పడుతున్నారు, అనేక రకాలుగా కష్టాలను ఎదుర్కొంటున్నారు, అనేక రకాలుగా బాధలను ఎదుర్కొంటున్నారు. ఇంకా ఈ కుంభరాశి వాళ్ళకి ఇంకా మంచి రోజులు అనేవి రావా అనే సందేహం ఆల్మోస్ట్ కుంభరాశి వాళ్ళందరికీ ఉంది, ఇంకెన్నాళ్ళు ఈ బాధలని. అయితే కుంభరాశి వాళ్ళు మీరేమీ కంగారు పడకండి. అతి తగ్ అతి కొద్ది రోజుల్లోనే ఆ మహాలక్ష్మి మీ ఇంటి తలుపు తట్టబోతుంది. అతి కొద్ది రోజుల్లోనే అదృష్టలక్ష్మి మీ గుమ్మం ముందుకు రాబోతుంది. అతి కొద్ది కాలంలోనే మీలో మీ ఆర్థిక పరిస్థితుల్లో మార్పులు రాబోతున్నాయి. అందువల్ల వచ్చిన అవకాశాన్ని మీరు ఖచ్చితంగా కుంభరాశి వాళ్ళు వినియోగ వినియోగించుకోవాల్సిన అవసరం ఉంటుంది. వచ్చిన అవకాశాలను కనుక మీరు కనుక వినియోగించుకుంటే ధనం ధారాళంగా మీ ఇంటికి వస్తుంది, ధనలక్ష్మి ధారాళంగా వస్తుంది, అందులో ఎలాంటి సందేహం లేదు. అంతే తప్పించి నిరుత్సాహంతో నిస్సత్తువతో చేయాల్సిన పనులన్నీ మానేసి సోమరితనంతో కూర్చుని నిస్తేజంతో కూర్చుని చేయాల్సిన పనులు కూడా మీరు చేయకుండా ఉంటే ధన ధనలక్ష్మి మీ ఇంటి ముందుకు రాదు. అందువల్ల యోగం ఉన్నప్పుడే మీరు పని చేయాలి. మనకు ఆ యోగం వస్తుంది అన్నప్పుడే మనం ఆ పని మొదలు పెడితే అందులో సక్సెస్ అవుతాం. ఇప్పుడు గురుడు మే పద్నాలుగో తేదీ నా రాత్రి నుంచి రాత్రి పది గంటల ముప్పై ఐదు దాటిన తర్వాత నుంచి మీకు పంచమ స్థానంలోకి వెళ్తున్నాడు. ఈ పంచమ స్థానంలోనికి గురుడు వెళ్ళినప్పటి నుంచి కూడా కుంభరాశి వాళ్ళకి చాలా మార్పులు రావడానికి అవకాశం ఉంటాయి. గత రెండు మూడు సంవత్సరాల నుంచి కుంభరాశి వాళ్ళకి గురుడు పెద్దగా యోగించలేదు. ముఖ్యంగా గత సంవత్సరం, ఈ సంవత్సరం అస్సలు యోగించలేదు గురుడు కుంభరాశి వాళ్ళకి.
అలాగే మూడో స్థానంలో ఉన్నప్పుడు కూడా గురుడు పెద్దగా యోగించలేదు. ఇప్పుడు ఐదవ స్థానంలోకి వెళ్తున్నాడు. ఈ ఐదవ స్థానంలోకి వెళ్ళినప్పుడు ఖచ్చితంగా గురుడు మీకు యోగిస్తాడు, అందులో ఎలాంటి సందేహం లేదు. గురుడంటేనే శుభం, గురుడంటేనే కీర్తి, గురుడంటేనే డబ్బు, గురుడంటేనే పేరు ప్రతిష్టలు. అందుకనే చెప్పారు, మనకు జాతకంలో ఎవరి జాతకంలోనైనా సరే మిగతా గ్రహాలు బాగున్నా బాగోకపోయినా ఒక్క గురుబలం ఉంటే మాత్రం ఖచ్చితంగా ఆ వ్యక్తి మంచి జీవితాన్ని చవి చూస్తాడని. అది అక్షరాల నిజం. మనం ఏ పని చేయాలన్నా గురుబలం ఉండాలి. ఎలాంటి మంచి కార్యం చేయాలన్నా గురుబలం ఉండాలి. గురుబలం లేకుండా మనం ఏ పని చేయలేము. అందువల్ల నిత్యము కూడా గురు ఆరాధన చేయాల్సిన అవసరం ఉంటుంది. ఆ గురువు ఎవరైనా కావచ్చు. కొంతమంది శాక్తేయులు తమ గురువుని దక్షిణామూర్తిగా భావిస్తే, శ్రీ వైష్ణవులు వెంకటేశ్వర స్వామి కానీ నారాయణుడిని కానీ గురువుగా భావిస్తే శ్రీకృష్ణ భగవాన్ని గురువుగా భావించవచ్చు. అలా ఎవరికి తోచిన విధంగా వాళ్ళు గురు దత్తాత్రేయుడు, అలాగే ఈ మధ్యన షిరిడి సాయినాథులు, ఎవరైనా సరే గురువు. ఆ గురువుని ఆరాధించటం వల్ల గురువు మీకు దిశానిర్దేశం చేస్తాడు, గురుబలం పెరుగుతుంది, మీ జీవితానికి ఒక దిశానిర్దేశం కలుగుతుంది. ఎప్పుడైతే మీకు గురుబలం పెరుగుతుందో వెంటనే మీకు మీ ఇంట్లో శుభకార్యాలు మొదలవుతాయి. గురుడు మీకు అనుకూలంగా ఉన్నాడంటానికి ప్రత్యక్ష ఉదాహరణ మీకు తెలిసిపోతుంది, ఎవరికైనా తెలిసిపోతుంది. గుడు వచ్చే ముందే ఆయన శుభ ఫలితాలు ఇవ్వటం మొదలు పెడతాడు. మీకు దాని ఛాయలు తెలిసిపోతాయి, డెఫినెట్గా తెలిసిపోతాయి. అందువల్ల మే పద్నాలుగో తేదీ అంటే మే పదిహేనవ తేదీ నుంచి కుంభరాశి వాళ్ళకి గురుబలం పెరుగుతుంది కాబట్టి మీరు భయపడాల్సిన అవసరం లేదు. ఆర్థికంగా నిలదొక్కుంటారు. పద్నాలుగో తేదీ వరకు కూడా ఈ ఆర్థిక సమస్యలు ఉంటాయి, డెఫినెట్గా ఆర్థిక సమస్యలు ఉండకుండా ఉండదు. ఎప్పుడైతే పదిహేనో తేదీ ఎంటర్ అయిందో, గురుడు ఎంటర్ అయిపోయాడో, ఖచ్చితంగా మీకు ఆర్థికంగా ఇంప్రూవ్మెంట్ వస్తుంది, ఆర్థిక వెసులుబాటు కలుగుతుంది, డబ్బు సంపాదించే మార్గాలను మీరు అన్వేషిస్తారు. మీరు సిన్సియర్గా, నిజాయితీగా, నిబద్ధతతో కనుక పనిచేస్తే ఇబ్బడి ముబ్బడిగా మీకు డబ్బులు వస్తాయి, అందులో ఎలాంటి సందేహం లేదు. శ్రీ మహాలక్ష్మి మీ ఇంట్లో కొలువై ఉంటుంది. అందువల్ల కష్టపడి పనిచేయండి, కష్టపడి నిబద్ధతతో పనిచేయండి.
నిజాయితీగా ఉండండి. గురుడు కూడా నిజాయితీకి ఆయన పెట్టింది పేరు. గురుడు అంటే నిజాయితీగా ఉండాలి. శని అంటే నిబద్ధతతో పనిచేయాలి, కష్టపడి పనిచేయాలి, ఒళ్ళు అంచాలి. నేను ఒళ్ళు అంచనండి, నేను కష్టపడనండి, నేను ఏ పని చేయను, నాకు డబ్బులు వచ్చేయాలంటే ఎక్కడా కుదరదు. కష్టపడకుండా ఏ పని కాదు, ఏ ఏ పైసా కూడా ఎవడూ సంపాదించలేడు. ఈరోజు కోట్లాది రూపాయలు సంపాదించిన వాళ్ళు ఎవరు అందరూ కూడా, పేరు ప్రతిష్టలు విపరీతంగా సంపాదించిన వాళ్ళందరూ కూడా వాళ్ళ జీవితంలో ఎన్నో కష్టాలు కోర్చి పైకొచ్చిన వాళ్ళే. ఎవరూ కూడా గోల్డెన్ స్పూన్తో పుట్టరు. అటువంటి వాళ్ళు కూటికి నూటి కోటికి ఒకడు ఉంటాడు. మళ్ళీ ఆ డబ్బుని వాడు కాపాడుకోవాలంటే వాడు కష్టపడాలి. అందువల్ల కష్టం కష్టపడితే కనుక ఖచ్చితంగా ఫలితం డెఫినెట్గా ఉంటుంది. నిజాయితీగా ఉండాలి, నిబద్ధతలో ఉండాలి, మానవతా విలువను పాటించాలి. మీకు చేతనైతే ఇతరులకు సహాయం చేయాలి, లేకపోతే మెదలకుండా ఉండాలి. అందువల్ల ఖచ్చితంగా గురుబలం పెంచుకోవడానికి ప్రతిరోజు కూడా మేధో దక్షిణామూర్తి వారిని ఆరాధించండి. అలాగే శ్రీ వెంకటేశ్వర స్వామి వారిని ఆరాధించండి. అలాగే నారాయణ స్వామి వారిని ఆరాధించండి. ఎలాగైనా సరే, ఎవరైనా సరే దత్తాత్రేయుని ఆరాధించండి. ఇలాగ గురుబలం పెంచుకుని గురు స్తోత్రం చేస్తూ మీరు గురువుకు సంబంధించిన పదార్థాలు, శనగలు ముఖ్యంగా, ఈ శనగలను కనుక దానం చేయటం మొదలు పెడితే కనుక అద్భుతమైన ఫలితాలు ఉంటాయి. శనగలు నానబెట్టి ఆవుకు పెట్టండి. దానానికి ఎవరు తీ లేకపోతే శనగలు నానబెట్టి ఆవుకు పెట్టండి. అరటిపళ్ళు అరటిపళ్ళు ఆవుకు పెట్టండి. పసుపు వస్త్రాలు పసుపు వస్త్రాన్ని ఎవరికైనా దానం చేయండి. అలాగే ఇతరులకి సహాయం చేయండి, ఇతరులకి అన్నదానం చేయండి. మీకు తోచినంత ఎంత వీలైతే అంత ఇతరులకి సహాయం చేయడానికి మీరు ప్రయత్నం చేయండి. అలాగే సాధ్యమైనంత వరకు మంచి పనులు చేయడానికి మీరు ప్రయత్నం చేయండి. గురుబలం పెరిగితే ఆటోమేటిక్గానే మీరు దైవ దర్శనాలకు వెళ్తారు. ఆధ్యాత్మిక ఆసక్తి కూడా పెరుగుతుంది. గురుల్లోనే ఒక భాగమే అది కూడా, ఆయన పోర్ట్ఫోలియోనే. గుళ్ళు గోపురాల చుట్టూ తిరుగుతారు, తీర్థయాత్రలకు వెళ్తారు, పుణ్యక్షేత్రాలను సందర్శిస్తారు. గురుబలం బాగుంటే దైవ దర్శనాలు చేసుకుంటారు. అంటే గురుడు ఎప్పుడు కూడా మంచి పనులే చేస్తాడు మీ చేత.
అందువల్ల ఆ గురుబలం పెంచుకోవడానికి మీరు ప్రయత్నం చేయండి. రోజు కూడా గురు జపం చేయండి. దేవానాంచ ఋషీనాంచ గురుకాంచన సన్నిభం బుద్ధిమంతం త్రిలోకేశం తన్నామామి బృహస్పతి అనే మంత్రాన్ని రోజు కూడా పఠించండి. ఎన్నిసార్లు వీలైతే అన్నిసార్లు పఠించండి. ఇలా చేయటం వల్ల ఖచ్చితంగా కూడా మీకు గురుబలం పెరుగుతుంది. మీ ఇంటికి వచ్చే మహాలక్ష్మి మీ ఇంట్లోనే కొలువై ఉంటుంది. మీరు వందల వేలు కాదు, లక్షల కోట్లు కూడా సంపాదించడానికి అవకాశం ఉంటుంది మీరు కష్టపడితే. కష్టపడకుండా మాత్రం ఏ పని రాదన్న విషయాన్ని గమనించాలి. కష్టపడకుండా ఎవ్వరు కూడా ఏ పని చేయలేరు, ఏది సాధించలేరు. కష్టాన్ని నమ్ముకోండి. అదృష్టలక్ష్మి ఎలాగో మీకు యోగం పట్టబోతుంది కాబట్టి మీరు మీ కష్టానికి తగ్గ ప్రతిఫలం మీకు డెఫినెట్గా అందుతుందన్న విషయాన్ని గమనించాలి. సో ఆ దేవదేవుడు మీ అందరికీ కూడా ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ, ఈ నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. నమస్కారం.